Hello happy world, welcome to Live in channel. ఈరోజు తెలుసుకునే విషయం, శ్రావణమాసం వచ్చిందంటే భక్తుల హృదయాల్లో కొత్త ఉత్సాహం మొదలవుతుంది. ఈ మాసం ఎందుకు ప్రత్యేకం? ఎందుకు ఈ నెలలో చేసే ప్రతి పనికి రెట్టింపు ఫలితాలు వస్తాయి? ఈరోజు మనం శ్రావణమాస విశిష్టతను పూర్తిగా తెలుసుకుందాం. పురాణాల నుంచి శాస్త్రాల వరకు తెలుసుకుందాం రండి. శ్రావణమాసం శివునికి అత్యంత ప్రీతికరమైన మాసంగా పూర్వం నుంచి భావించబడుతుంది. చంద్రుడు ఈ మాసంలో బలంగా ప్రభావితం చూపుతాడు. చంద్రుడు మన మనస్సుని నియంత్రించేవాడు. అందుకే శ్రావణ మాసంలో మనస్సు స్థిరంగా, శాంతిగా ఉంటుంది. ఈ మాసంలో సోమవారాలు శివునికి ఉపవాసానికి అద్భుతమైన రోజులు. సోమవారాలు ఉపవాసం, అభిషేకం, జపం ఇవన్నీ మహాఫలప్రదాయనిగా చెప్పబడ్డాయి. అలాగే శుక్రవారాలు లక్ష్మీదేవికి ప్రీతికరం. వరలక్ష్మి వ్రతం, అష్టలక్ష్మి ఆరాధన కూడా ఈ మాసంలోని భాగమే. పురాణాల ప్రకారం ఈ కాలంలో దేవతలు భూమిపై సంచరిస్తారు. అందుకే పూజలు, వ్రతాలు, దానం అన్నీ కోటి పుణ్యఫలాలు ఇస్తాయని చెప్పబడింది. ఈ సమయంలో చేసే మంచి పనులు దైవారాధన, పగలంతా ఉపవాసం, గోపూజ, వృద్ధులకు సేవ, పంచాంగ శ్రవణం. వాటి వల్ల పాపక్షయము, శాంతియుత జీవితం లభిస్తాయి. ముఖ్యంగా శ్రద్ధతో రోజు స్నానం చేసి శివనామస్మరణ చేస్తే ఆధ్యాత్మిక దిశగా మానవుని జీవితంలో గొప్ప మార్పు కలుగుతుంది. శ్రావణమాసం భక్తులకి దివ్యమైన వరం లాంటిది. ఈ మాసంలో నమ్మకంతో, నిజమైన భక్తితో చేసే ప్రతి పూజ దేవుని అనుగ్రహాన్ని పొందుతారు. మీరు ఈ శ్రావణంలో ఒక మంచి పని మొదలుపెట్టండి. పూజా పద్ధతిని పాటించండి. ఇతరులకు మంచి చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ మిత్రులకి షేర్ చేయండి. Please like, subscribe to my channel.